ఎంజీరావు గారు, అమెరికన్ ప్రెసిడెంట్ అంటే ప్రపంచం గతిని నిర్ధారించే స్థానం అది. అంటే ఆపోజిషన్లో ఉన్న వ్యక్తి ట్రంప్. కానీ ఈ ట్రంప్ మానసిక పరిస్థితి మీద, సైకాలజీ మీద, ఆయన వ్యక్తిత్వం మీద ఎన్నో విశ్లేషణలు వస్తూ ఉన్నాయి. రీసెంట్గా ట్రంప్ ట్రేడ్ వార్ అన్నారు, ఇప్పుడేమో వెనిజులా మీద అటాక్ చేశారు, నెక్స్ట్ ఏం చేస్తారో తెలియని పరిస్థితి. ట్రంప్ సైకాలజీని, వ్యక్తిత్వాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఎస్ అండి, ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ అంటే ప్రపంచ గతిని, the future of the world, the fate of the world ఒకే ఒక్క వ్యక్తి చేతిలో ఉంటుంది. ఆయనే వ్లాడిమిర్, ఎవరు? Donald Trump, United States of America president. ఒక్కటి గుర్తు పెట్టుకోవాలి, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అంటే ప్రపంచ జీడిపిలో 25%, ప్రపంచంలో world's largest military power, one of the largest democratic countries, ప్రపంచ ఆధిపత్యం, తిరుగులేని ఆధిపత్యం, ప్రపంచ ఆధిపత్యం మీద అమెరికా ఉంది. దాన్ని యాక్సెప్ట్ చేస్తే అమెరికా అధ్యక్షుడే ప్రపంచ రాజు, రారాజు అని పిలుస్తారన్నమాట. గుర్తుపెట్టుకోవాలి. మరి అనకపోతే ఇప్పుడు నేను దాన్ని ఎవరైనా వ్యతిరేకించే అవకాశం ఉంటే, ఆయన టారిఫ్స్ విధిస్తే అందరూ ఎందుకు బాధపడుతున్నారు, అందరికీ ఎందుకు పెయిన్, ఇంక్లూడ్ చైనా, ఇండియాలో కూడా ఎందుకు పెయిన్, గుర్తుపెట్టుకోవాలి. అక్కడ పుతిన్ డైరెక్ట్గా ఉక్రెయిన్ ఆక్యుపై చేసుకోవడానికి వెళ్తే మళ్ళీ అదే పుతిన్ అలస్కా వెళ్ళి అమెరికాతో ఎందుకు ఒప్పందం చేస్తున్నారు? అమెరికా తిరుగులేని పవరు. అది అన్ని విషయాలు, అంతర్జాతీయ చట్టాలని, ఎకనామిక్, పొలిటికల్, సోషల్, కల్చర్ అన్నీ అదే నిర్ధారిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రజలు ఏమి ఆలోచించాలో కూడా అమెరికా నిర్ధారిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ వాట్సాప్, తర్వాత ఫేస్బుక్, ఈ గ్రోకు, ఇవన్నీ చూడండి, జెమిని, ఈ గూగుల్, జీమెయిల్, ఇవన్నీ ప్రపంచం ఎలా ఆలోచించాలో చెప్పిద్ది అనమాట. అది అమెరికా సూపర్ పవర్ అంటే కల్చరల్గా, పొలిటికల్గా, ఎకనామికల్గా అన్ని విధాలుగా అమెరికా ఆధిపత్యం. మరి ఇంతటి ఆధిపత్యానికి దశ దిశ నిర్దేశాలు ఇచ్చే ఈ యొక్క ట్రంప్ వ్యక్తిత్వం అనేది ప్రపంచ గతిని మార్చేస్తుంది కదా. ఆయన తీసుకునే వ్యక్తిత్వం, ఎవ్రీ డిసిషన్ అనేది ప్రపంచాన్ని ఏ రకంగా తీసుకెళ్లాలో చేస్తుంది కదా. ఇదనమాట, దాన్ని నియతి అంటారనమాట. అందుకనే నేత ఎప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి అని చెప్తారు. చాణక్యుడు మౌర్య చంద్రగుప్తుని సింహాసనం మీద పెట్టేటప్పుడు, శ్రీకృష్ణుడు ధర్మరాజుని హస్తిన సింహాసనం మీద పెట్టేటప్పుడు, తర్వాత విభూషణ్ణి లంకాలో సింహాసనం మీద కూర్చోబెట్టేటప్పుడు, శ్రీరామచంద్రుడు అయోధ్య మీద భరతుడిని కూర్చోబెట్టేటప్పుడు, తర్వాత రాముడు ఉన్నప్పుడు యోగ్యుడు ఉండాలి అంటారు. ప్రపంచంలో గుర్తుపెట్టుకోవాలి, లోక కళ్యాణమే యోగ్యుడు అయిన నాయకుడి మీద ఆధారపడి ఉంటది. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ వ్యక్తిత్వం ఆయన తీసుకునే నిర్ణయాల్ని ప్రభావితం చేస్తుంది. దాన్ని ఏమంటారంటే సైకాలజీ, వ్యక్తిత్వం, వ్యక్తిత్వ శాస్త్రం ఉంటుంది సైకాలజీ. అసలు ఆయన సైకాలజీ ఏంటి మీద ఎన్నో ఎన్నో పరిశోధనలు జరుగుతున్నాయి. ఏది ఫారిన్ ఎక్స్పర్ట్స్, దౌత్యవేత్తలు, రక్షణ రంగ నిపుణులు, మిలిటరీ ఎక్స్పర్ట్స్, ఆయన బిజినెస్ మ్యాన్, ఎందుకంటే ఆయన బిజినెస్ మ్యాన్. రాజకీయ తత్వవేత్తలు, ఫిలాసఫర్స్ అందరూ ఆయన వ్యక్తిత్వం మీద దృష్టి పెట్టారు ఇప్పుడు. ఎందుకంటే ఆయన వ్యక్తిత్వమే ఆయన యొక్క నిర్ణయాలకి ప్రభావితం చేస్తుంది. మరి ఆయన వ్యక్తిత్వం ఏంటంటే సైకాలజిస్టులు చెప్తున్నారండి, నార్సిసిజం, ఏ పీక్ లెవెల్ నార్సిసిజం అంట. ఆయన వ్యక్తిత్వం అలాంటిదనమాట. నార్సిసిజం అంటే 5 రకాలుగా ప్రతిస్పందిస్తుంది అనమాట. తీవ్రమైన ఆత్మస్థుతి భావన అనమాట నార్సిసిజం. దాన్ని ఏమంటారంటే సెల్ఫ్ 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 సెల్ఫ్, నేనే గ్రేట్ అనే వ్యక్తిత్వం అయింది. చూడండి, ఆయన వ్యక్తిత్వం చూస్తే ఏముంటుందంటే ఎవరైనా ఆయన క్రిటిసైజ్ చేస్తే తట్టుకోలేడు. ఆయన సెన్సిటివ్ టు క్రిటిసిజం అనే వ్యక్తిత్వం ఆయనలో ఉంటుంది. ఎవరు క్రిటిసైజ్ చేసినా ఒప్పుకోడు. మోడీ అమెరికా ఎలా అందంటే ఒప్పుకోరు. తర్వాత సెల్ఫ్ ప్రైజ్, ఎవరైనా పొగడాలి, ఎప్పుడు పొగిడించుకుంటాడనమాట, ఆహో ఆహో అనుకుంటూ సెల్ఫ్ ప్రైజ్ అంటారు. అసీం మునీర్ వెళ్ళి ఆయన పొగిడితే అసీం మునీరు నియంత లాంటోడైనా, ఒక అధ్యక్షుడు కాపోయినా ప్రధాని కాపోయినా రెడ్ కార్డ్ పెట్టేసి ఆయన ఏది అడిగితే అది ఇస్తున్నాడు ఇప్పుడు. అలాంటివి ఎగ్జాంపుల్ కొన్నే చెప్తున్నా. తర్వాత ఎవరైనా నచ్చకపోతే అసలు తీవ్రంగా బీ లిటిల్ అనమాట, చాలా దారుణాతి దారుణమైన పదాలు ఉపయోగిస్తారు. రీసెంట్గా ఒక బ్లాక్ అమెరికన్ ఎంపీని ఆయన ఎంతటి దారుణంగా ఆయన తిట్టారో మనం చూసుకోవాలి. ఆ పదాలు కూడా నేను పలకలేను, అంతటి దారుణమైన పదంతో ఒక ఉమెన్ ఆయన తిట్టడం జరిగింది. మిసోజనిస్ట్ అంటారు. తర్వాత ఆరోగెంట్, తర్వాత తీవ్రమైన అహంభావం అనమాట. ఎవరిని లెక్క చేయరు, నేనే గొప్ప అహం అంటే ఎంతటి దారుణమైన అహం అంటే వ్లాడిమిర్ పుతిన్ లేదు, జీ జిన్పింగ్ లేదు, ప్రపంచంలో ఎవరినైనా నేనే గొప్ప అంటారనమాట. అంతటి వ్యక్తిత్వం ఉంటుంది ఆయన. తర్వాత సెల్ఫ్ ప్రైజ్, నేనే గొప్ప, ఈ ప్రపంచానికి నేనే కేంద్రం, నా మీదే ఈ ప్రపంచం అంతా నడుస్తుంది, ఒక రకమైన తీవ్రమైన అరోగెన్స్ అనేది, ఆ అహమ భావం అనేది కనిపిస్తుంది. ఆయన ఏమంటారంటే నేను గొప్ప అనడానికి ఆయన చెప్తారు. ఇప్పుడు 79 సంవత్సరాల వయసులో ఉన్న ఆయన ఏమంటారంటే నేను ఎప్పుడు ఆల్కహాల్ తీసుకోలేదు, నేను ఎప్పుడూ డ్రగ్స్ తీసుకోలేదు, నేను చాలా పవిత్రుడిని అని చెప్తారు. ఆయన నమ్మడానికి లేదు. రోజుకు 4 గంటలు 3 గంటలే పడుకుంటాను, తీవ్రంగా శ్రమిస్తాను అంటూ ఆయన చెప్తూ ఉంటారన్నమాట. నేను చాలా మంచోడిని, నా అంత మంచోడు ప్రపంచంలో లేడని ఆయనకైనా సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం చూస్తుంటారు, సెల్ఫ్ ప్రైజ్ అంటారు, ఆయన మాట్లాడుతూ ఉంటారు. కానీ ఎప్స్టైన్ ఫైల్స్ మీద ఆయన 15 సంవత్సరాలు ఒక దారుణమైన వ్యక్తితో ఆయన స్నేహం చేసింది మాట్లాడరు. తర్వాత 3 ఫ్యామిలీలు, ఇప్పటికే మూడు ఫ్యామిలీ మూడో వివాహం చేసుకున్నారు, ఎంతోమంది పిల్లలు, ఎంత బిజినెస్ ఇంట్రెస్ట్ ఉంటే ఆయన రాజకీయ నాయకుడో తెలియదు, బిజినెస్ మ్యానో తెలియదు, రెండింటిని కలిపేస్తాడు, క్రిప్టో కంపెనీని పెట్టారు, ఏం చేస్తాడో తెలియదు. ఆయన ప్రతివాదుల మీద అంటే అపోనెంట్స్ మీద చాలా ఆయన పలికే పదాలు చాలా దారుణాతి దారుణంగా ఉంటాయి అన్నమాట. ఒక దేశాధ్యక్షుడు అంటే స్టూపుడ్ టు లో లెవెల్ దేశాధ్యక్షుడు మాట్లాడే భాష ఒక్కొక్కసారి ఆయన మాట్లాడరు, అధికారులు తీసేస్తారు. ఒక తర్వాత అథారిటేరియనిజం ఉంటుంది అనమాట, అంటే డిక్టేటర్షిప్ ఉంటుంది. అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఒక గొప్పతనాన్ని అంగీకరించాలండి. అమెరికా విప్లవం తర్వాత George Washington, the great Smith లాంటి గ్రేట్ అబ్రహం లింకన్ లాంటి వాళ్ళు great, one of the greatest constitution అక్కడ క్రియేట్ చేశాడు. అమెరికన్ కాన్స్టిట్యూషన్ గుర్తుపెట్టుకోవాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కరే అంటారు ఆ విషయాన్ని.
అంతటి గొప్ప డెమోక్రటిక్ కంట్రీకి, ప్రజాస్వామ్యంలో ఒక గొప్ప దేశానికి 47వ అధ్యక్షుడిగా ఉన్నాడు. కానీ అమెరికా చరిత్రలో 47 మంది అధ్యక్షులు వస్తే అందులో వరస్ట్ ప్రెసిడెంట్గా ట్రంప్ రికార్డులకి ఎక్కారని అమెరికానే మాట్లాడతారు. అమెరికాలో ప్రజాదరణ చూస్తే చాలా లోయెస్ట్ ఉందన్నమాట. అంటే ప్లమ్మేటెడ్ టు లోయెస్ట్ లెవెల్ అంటే అమెరికా చరిత్రలోనే అంత అని గత 50-80 సంవత్సరాల్లో లోయెస్ట్ పాపులారిటీ ఉందంట. అంత ఘోరంగా అమెరికా అధ్యక్షుడి పరిస్థితి ఉంది. ఆయన వ్యక్తిత్వం బాగోదు. ఈయన వ్యక్తిత్వాన్ని ప్రభావితం చేసి ఇంకో విషయం ఏంటంటే ఆయన బిజినెస్ ఇంట్రెస్ట్. ఎంతసేపు ఫ్యామిలీ బిజినెస్లో ఆయన చూసుకుంటారు. ఎవరు ఇప్పుడు అసీం మునీర్ వెళ్ళి రేర్ ఎర్త్ మినరల్స్ ఉందంటే ఆయనకి ఇండియాని అంత గొప్ప ఫ్రెండ్, అమెరికా ఆధిపత్యానికి అవసరమైన ఇండియాని పక్కన పెట్టి ఆయన పాకిస్తాన్ వైపు వెళ్ళిపోయారంటే ఆయన బిజినెస్కి ఎంత ఇంట్రెస్ట్ ఇస్తారో మనకు తెలుసు. ట్రంప్ టవర్స్కి ఆయన ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో మనకు తెలుసు, గుర్తుపెట్టుకోవాలి. అంటే పొలిటికల్ డిసిషన్లో ఆయన బిజినెస్ ఇంట్రెస్ట్లు ఉంటాయి. తర్వాత రెండో విషయం ఏంటంటే టారిఫ్లు అల్లకల్లోలం చేస్తారు, ఆయనకి శాంతి ఉండదు. ఆయన ఏంటంటే యాంటీ సోషల్ అనే యాటిట్యూడ్ ఉంటుందంటండి. ఎంతంటే ఎంతసేపు సొసైటీలో ఏదో ఒకటి చేయాలి, ఏదో పేరు రావాలి, అవసరమైతే యాంటీ సోషల్ డిసిషన్. చూడండి, the great United States of America నేను అంటున్నాను కాదు, గ్లోబలైజేషన్ అనే ఒక ప్రాసెస్ మొదలుపెట్టింది, ప్రపంచీకరణ. అమెరికా ఆద్యురాలు మాతృక. అలాంటి గ్లోబలైజేషన్కి ఉపయోగించుకునే చైనా గొప్ప దేశమైంది. అలాంటి ప్రపంచీకరణ ఉపయోగించుకునే మన పివి మన్మోహన్ మోడల్ తెచ్చి ఈరోజు ఎవరైనా మనం గ్లోబలైజేషన్ వెళ్ళి పెద్దోళ్ళు అవుతున్నాం ఇండియా. మరి ఈరోజు United States of America deglobalization వెళుతుంది. చూడండి, పుతిన్ యొక్క అబ్నార్మల్ థింకింగ్ అంటారన్నమాట. ఆయన ఏం ఆలోచిస్తాడో కూడా ఎవరికి తెలియదు. అందువల్ల psychologically is an unstable personality. మరి అమెరికా అధ్యక్షుడు అయ్యి ఉండి ప్రపంచంలో శక్తివంతమైన దేశానికి ఒక మిలిటరీకి ఆయన అధ్యక్షుడు అయ్యి ఉండి సుమారు 5000 న్యూక్లియర్ బాంబుల యొక్క కోడ్ ఆయన చేతిలో ఉంటుంది. ఆయన తీసుకునే ఒక్కొక్క సంతకం ప్రపంచాన్ని అల్లకల్లోలం చేసే ఒక అద్భుతమైన దేశానికి నేత అయి ఉండే అలాంటి సైకలాజికల్గా ప్రాబ్లం ఉన్నప్పుడు ప్రపంచ గతి ఎలా ఉంటుంది? కాబట్టి ఈ 2026 అనేది ప్రపంచంలో యుద్ధాలమయం అయిపోతుంది. అది ముఖ్యంగా ట్రంప్ వల్లే. అక్కడ యుద్ధం వద్దంటాడు, ఇక్కడ యుద్ధం కావాలి. అందుకని చూడండి, నోబెల్ పీస్ ప్రైజ్ కావాలి, నేను గొప్ప, అన్ని ప్రైజులు నాకే కావాలి. ఎవరైనా ఒక ప్రైజ్ అసీం మునీర్ వెళ్ళి ఆయన నోబెల్ పీస్ ప్రైజ్కి ప్రమోట్ చేస్తే అసీం మునీర్ అడిగింది ఇస్తారు. ఇజ్రాయెల్ అధ్యక్షుడు వెళ్ళి, ఇజ్రాయెల్ ప్రైమ్ మినిస్టర్ వెళ్ళి అక్కడ ఒక శాంతి అవార్డు ఇస్తే ఈయనే గొప్ప అంటాడు. ఇదనమాట. మరి ఇండియన్ narendra modi గారు ఇలాంటి గొప్పదానికి ఆయన క్యారెక్టర్ని పక్కన పెట్టి ఈయన పని ఈయన చూసుకుంటున్నారు. ఎందుకు ఆయన వ్యక్తిత్వం కోసం ఈయన ఎందుకు? అందుకే మోడీ అంటే ఆయన గిట్టదు, పుతిన్ అంటే గిట్టదు, జీ జిన్పింగ్ అంటే గిట్టదు, గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈరోజు ఆయన ఒక పిచ్చి, ఒక రకంగా చెప్పాలంటే తెలుగులో ఒక నార్సిసిజం అంటే దాన్ని తెలుగులో చెప్పడం కంటే నార్సిజం ఇంగ్లీష్లో చెప్పు వదిలేస్తాను. అంతటి దారుణమైన వ్యక్తి ఈరోజు అమెరికా అధ్యక్ష పీఠం మీద ఉన్నాడు అంటే ప్రపంచం ఏ దిశకు వెళ్ళబోతుంది అనేది మనం అది ఊహించడానికి కూడా చాలా కష్టంగా ఉందండి.